ఆంధ్ర అంటే మన ఆంధ్ర డెవలప్ అయితే ముందు మన గాంధీ గారు చెప్పారు, పల్లెటూరులే దేశానికి పట్టుబొమ్మలు అని చెప్పేసి. పల్లెటూరు పెద్ద ఈ డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, నాయకులు కానీ వీళ్ళందరూ కూడా తయారవుతారు. ప్రాథమిక స్థాయి నుంచి కానీ ఎంతో పటిష్టంగా నేర్చుకుంటే రేపొద్దున ఆ పిల్లలు భవిష్యత్తులో ఒక మంచి డాక్టర్లుగా కానీ, ఇంజనీర్లుగా కానీ, లేకపోతే సమాజానికి ఉపయోగపడే ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దే వ్యవస్థ ఈ ప్రాథమిక పాఠశాల. ఈ ప్రాథమిక పాఠశాల వ్యవస్థ రాను రాను కనుమరుగైతే కాన్వెంట్ రూపంలో మనకి రావడం చాలా బాధాకరం. ఇక్కడ మేమందరూ కూడా ఇక్కడ ఈ ప్రాథమిక పాఠశాలలో చదువుకుని ఇలాగ జీవితంలో ఎంతో స్థిరపడిన వాళ్ళం మేము ఉన్నత విద్య పరంగా కూడా. కాబట్టి ప్రాథమిక పాఠశాలలో మనకి సదుపాయాలు, స్కూళ్ళు కానీ, స్కూల్కి కావాల్సిన ఫర్నిచర్స్ కానీ, లేకపోతే మౌలిక సదుపాయాలు, నీరు కానీ, కరెంటు కానీ, అదేవిధంగా పిల్లలకి యూనిఫామ్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, పౌష్టికాహారం కానీ, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి మనకి పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని వాళ్ళకి మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా టీచర్లకి ప్రత్యేకమైన తరగతులు నిర్వహించి మంచి టీచర్ని ఏర్పాటు చేసి ఒక కార్పొరేట్ స్థాయికి ఎక్కడా తగ్గకుండా కూడా మనకి ప్రభుత్వ పాఠశాలలో విద్య అందిస్తున్నారు. కానీ ఈ విషయాన్ని గవర్నమెంట్ ఎంత సేవ చేస్తున్నా కూడా ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తించట్లేదు. పిల్లల్ని నూటికి ముప్పై శాతం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదవట్లేదు. ఇవన్నీ కూడా గుర్తెరిగి మన పిల్లల్ని, అలాగే చుట్టుపక్కల పిల్లల్ని కూడా గవర్నమెంట్ పాఠశాల అనేది ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది జనాల్లో. వాళ్ళు సరిగ్గా చెప్పరు, లేదా వాళ్ళు సరిగ్గా చదవరు. అలా ఎప్పుడూ లేదండి. టీచర్లు ఎప్పుడు టీచర్ అయితే బెస్ట్, టీచర్ ఎప్పుడు మంచిగానే బోధిస్తాడు. మన తల్లిదండ్రులు గైడ్ చేసుకుని ఊరి నుంచి మేము ఉన్నామండి, మనం మేము సపోర్ట్ చేస్తాం అని చెప్తే టీచర్ గారికి ఎంతో ధైర్యంగా ఉంటారు. ఏదో ఆవిడ వచ్చి ఆవిడ జీతం ఆవిడ తీసుకుని ఆవిడ ఏదో పని చేస్తే మొక్కుబడి వ్యవస్థగానే ఉంటుంది తప్ప అభివృద్ధి అనేది కానీ పిల్లల్లో ఇంకా ఇంప్లిమెంటేషన్ కానీ ఉండదు. కాబట్టి మన మన నాయకులు గవర్నమెంట్ పాఠశాలలు మనం ఎంకరేజ్ చేసుకుని చేసుకుంటే మన ఊర్లో పిల్లలు బాగా చదువుకుంటే, మన గ్రామంలో పిల్లలకి ర్యాంకులు కానీ ఏదైనా వస్తే మన ఊరు డెవలప్ అవుతుంది. తద్వారా మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశానికి కూడా మనం మంచి విద్యార్థులు అందించిన వాళ్ళు అవుతాం. ఈ ఉద్దేశంతోనే మన ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజున ప్రాథమిక పాఠశాలకి ఎంతో ధనాన్ని వ్యయం చేస్తుంది. దీన్ని అందరూ కూడా గ్రహించుకుని మనం ప్రోత్సహించి పిల్లలకి మనం అందరూ కూడా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ టీచర్ గారు కానీ చేదోడు వారు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.